ఊరవతల నీరింకిన చెరువు గట్టు చెట్టు నీడ, గోనెలతో కుండలతో ఎటు చూస్తే అటు చీకటి, పటు దుఃఖం. ఊరవతల నీరింకిన చెరువు గట్టు చెట్టు నీడ, గోనెలతో కుండలతో ఎటు చూస్తే అటు చీకటి, అటు దుఃఖం ఇటు నరకం, పటు నిరాశ చెరసాలలు ఉరికొయ్యలు, కాలవలో ఆత్మహత్య. దగాపడిన తమ్ములారా మీ బాధలు నేనెరుగుదును, దగాపడిన చెల్లెలారా మీ వేదన నేనెరుగుదును. వడలో వరవడిలో పెనుచలిలో తెగ నలసి సొలసి సమసిపోవు మీ బాధల మీ గాథలు అవగాహన నాకవుతాయి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ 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 రథ చక్రాలు వస్తున్నాయి. రథచక్రాలు, దుఃఖాలు, ముందు చెప్పిన ఊరవతలి దుఃఖాలు, బాధలు, నిరాశలు, ఇవన్నీ కలగలిసినటువంటి జీవితంలోంచి వచ్చిన వాడిని. ఆ మార్గంలో పయనిస్తున్నప్పుడు జగన్నాథ రథ చక్రాలు వస్తాయి అనేటువంటి ఒక పాయింట్ డ్రైవ్ చేసింది. పెనుదుఃఖం, పటు నిరాశ, చెరసాలలు, ఉరికొయ్యలు లాంటి సమాజంలో కడుపేద, ఇందాక సుభద్రక్క చెప్తుంటే విన్నా, కడుపేద నూకల కంటే అనిమిక్కిలిగా ఉండేటువంటి కుటుంబాలు. ఇదంతా ఏడుంటారా కోయల్లో లేకపోతే వాళ్ళు ఎస్సీలో ఎస్టీలో వాళ్ళ దగ్గర అటువంటి ఉంటాయి, వాళ్ళు అంబలి వేసుకొని జావదాగి ఏదో బతుకుతారు. తొరుకోళ్ళు కూడా బతుకుతారు అట్లనే. బిర్యానీలు, తలావు గోషులు, షీర్కుర్మాలు, సాయిబులనగానే రూమీ టోపీలు ఉన్నవాళ్ళు కాదురా. మాదిగ లాలయ్య ఇంట్లో మా నాన్న రోజు కొద్దిగా బియ్యం పెట్టి లాలయ్య అని తెచ్చుకొచ్చి వండిరా, వండుకుంటే తిన్నోళ్ళరా.
అనంతారం చెరువు గట్టు మీద శోషొచ్చి పడిపోతే మా నాన్నని ఎత్తుకొచ్చారు. ఎందువల్ల? ఆకలి వల్ల. అక్కడి జీవితాల్లోంచి ముస్లిములంటే నవాబులు, బడేసాబులు, బడేసాబుల్లాగా గట్టిగా దర్జాగా ఉండేటోళ్ళు, లేకపోతే యాకూబులాగా తెల్ల షర్టో, లేకపోతే స్కైబాబాలాగా అందంగా ఉండేవాళ్ళే కనపడేటటువంటి రూపాలు కాదు. దయనీయమైన జీవితాల, కష్టాల, కన్నీళ్ల, శోకాల, రకరకాల పిల్లలు పుడితే మిగిలిన తర్వాత చెప్తారు మాకు 5 పిల్లలని. పుటకలోనే పోయి ఆహారం మంచి ఇది లేక, సౌకర్యాలు లేక చచ్చిపోయేటువంటి కుటుంబాలు ముస్లింలు కూడా ఉన్నాయి. ఆడ నుంచి వచ్చి yakub అని పేరు పెడితే ఏదో కొట్టుకొని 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 అట్లా వస్తుంటే, ఐస్ క్రీములు అమ్ముకుంటే, కిరాణా దుకాణంలో షాపుల్లో ఉంటే, ఆఫీస్ బాయ్లుగా ఉంటే, ఒక దయగలిటి తండ్రి కేఎల్ నరసింహారావు, దయగల తండ్రి దుర్గమ్మ గారు, అరే నువ్వు చదువుకుంటే 4 ముక్కలు చేస్తే కమ్యూనిస్టు కుటుంబం తీసుకొచ్చి చదువుకోరా అంటే 4 అక్షరాలు చేసుకుంటే ఇక్కడ దాకా వచ్చిన. ఇవాళ ఇందాక సుభద్రక్క అంటుంది, చాలామంది రాసిరన్న ఫేస్బుక్లు అంటే అన్న, నేను ఇప్పుడే అన్న సదస్సు అయిపోయిందమ్మ అక్కడనే, ఇది కేవలం మనం కలుసుకొని భోజనం చేయడానికి ఇవాళ చేసినామని. ఇంకో మిత్రుడు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, బాగుంటుంది. ఏ ఊరికే ఏంది ఏది ఉంటుంది మాట్లాడుకోవాలా. కవిగానం కవిగానం ఒక మిత్రుడు రాసిండు ఇవాళ, రాస్తే ఇక మళ్ళీ రాసి ఆడ ఫేస్బుక్లో నాకేం ఏళ్ళు ఇప్పుడు నొప్పులేస్తున్నాయి, మళ్ళీ సమాధానాలు చెప్తే నువ్వు అది అన్నావు కదా నేను ఈ సమాధానం చెప్తాను ఎందుకు, ఊరికే మాట్లాడుతుంటే రికార్డ్ అయింది. కవిగానం పెట్టిండు, కవిగానం మనకి తెలియదా. ఆ రోజులలో నా దగ్గర 40,000 30,000 కూడితే అరే కవులంతా శతాబ్దం కొత్తది వస్తుంది కదా, కవులంతా కలిసి ఒక దగ్గర అంత కవిత్వం చదవాలి, అదేది ప్యాషన్ ప్యాషన్. దీనివల్ల ఏదో కూటములు కీటములు ఏర్పడదు మనకు తెలియనే తెలియదు. అదేదో తెలుగు యూనివర్సిటీ ఆడిటోరియం ఇస్తారు ఫ్రీగా, ఆ వీసీని కూడా పిలిస్తే ఫ్రీగా ఇస్తాడంటే ఆయన పిలిచినప్పుడు, ఏ అక్కడ అధికార భాష సంఘానికి ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడంటే ఆయన్ని పిలిచినాం, ఏ వీళ్ళని పిలిచినావు కాబట్టి నువ్వు ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని కుమ్మక్కై, అమ్మ ప్రభుత్వంతో స్ట్రైకులు చేసి ప్రభుత్వాన్ని జెండాలేసి ఏ డౌన్ డౌన్ అన్నవాళ్ళం పోయి ప్రభుత్వంలో కలుస్తామా? చిన్న పార్ట్ టైం లెక్చరర్లమి, దానికి డౌన్ డౌన్ డౌన్. ఇంకెవరో ఇంకొక ఇన్సిడెంట్ చెప్పాలా, ఇక్కడ సుజనతలోకి వస్తాను. శిలాలోలిత ఈడి దాకా ఎంఏ దాకా వచ్చిన సీతారాం గారిని డబ్బులు అడుగుదామా, నాకంటే ఆయన మిక్కిలివాడు. నా దగ్గర పావలా ఉంటే వాడి దగ్గర 10 పైసలు ఉండే జీవితాలు వాళ్ళవి. ప్రసేంది ఒక 50 రూపాయలు అప్పు అడుగుదామా, ప్రసేంది కూడా అదే రకమైన జీవితాలు. మావన్నీ గమ్మత్తైన సిద్ధాంతాలు లేకపోతే చదువుకోవడాలు రకరకాల పద్ధతుల్లో మేము మనగాళ్ళుగా ఉండేవాళ్ళం. కానీ ఎవరి పరిస్థితి చూసినా జేబు పరిస్థితి లేదు, ఎక్కడికి పోయినా కూడా దైన్యమే. అటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ వచ్చి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ చేసి, మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పటిదాకా సురేందర్ అని ఉన్నాడు ఇక్కడ, పోతేనేమో యూనివర్సిటీలో లీడరు, బ్రహ్మాండమైన లాల్చీ వేసుకొని మా పార్థసారథిని సీనియర్ ఉండేవాడు, అతను లాల్చీలు తొడిగి తొడిగి పక్కన పెడితే మనకిచ్చేవాడు. ఇప్పటిదాకా ఆ స్టైలే వాడుతున్నా, అదే వేసుకొని అవన్నీ నేను కుట్టించుకున్నాయి కాదు ఆ రోజులలో. పార్థసారథి ఒక 2, 5, 6 సంవత్సరాలు వేసుకున్న తర్వాత నాకు ఇస్తే వేసుకొని తొడుక్కునేవాడు. ఇటువంటి పరిస్థితుల్లో వచ్చి పొద్దుగాల లేచి హైదరాబాదులో ఎన్సిసి గేట్ దగ్గర మెస్సులో పనిచేసే అఫ్జల్ దగ్గర 25 రూపాయలకి నీకు ఇస్తానని సైకిల్ తీసుకొని నాకు వచ్చిన పని ఊర్లలో పేపర్లు వేయటం, ఇల్లు తిరిగి హైదరాబాద్ కూడా పేపర్లు తిరిగి పేపర్లు వేసుకుంటూ మళ్ళీ చదువుకొని ఇదేదో బాగాలేదని మా సురేందర్ ఇప్పటిదాకా ఉన్నాడు, ఎల్లందు నుంచి వచ్చినాడు. ఈ కోటి సెంటర్లో గొడుగులో దస్తీలు ఎత్తే నువ్వు 50 రూపాయల దస్తీలు కొంటే 100 రూపాయల దాకా లాభం వస్తుంది, 50 టు ప్లస్ 50 అంటే ఆదివారం ఆదివారం అక్కడ తిరిగేవాడు. తెల్లారి లేస్తే మళ్ళీ ఉస్మానియా సిటీలో ఎస్ఎఫ్ఐ లీడర్ని. ఇటువంటి స్థితిగతుల నుంచి వచ్చినప్పుడు ఒక మహాతల్లి ఎంఏ అయిపోయిన తర్వాత తెలుగు పండిట్ ట్రైనింగ్లో చేరితే ఉస్మానియా యూనివర్సిటీ ఏ హాస్టల్లో ఒక దగ్గర ఉండి నడుచుకుంటూ నడుచుకుంటూ మసాబ్ ట్యాంక్ దాకా నడుచుకుంటూ వెళ్ళి టీపీటీ చేస్తుంటే ఆకలితో నకనకలాడుతుంటే ఒక మహాతల్లి గిన్నెలో అన్నము నాకిచ్చి మూతలో అన్నము తను తినే మహాతల్లి దొరికింది. ఆ మహాతల్లి శిలాలోలిత. శిలాలోలిత తిరిగిన తర్వాత అలా చేసి, మేడం మీరు మంచిగా ఉన్నారు, ఒక 50 రూపాయలు ఏమన్నా ఇస్తారు. అయ్యో మీరు చదువుకోవాలండి, 50 రూపాయలు 25 రూపాయలు చెప్తున్నాను. కనికరము కష్టములన్నీయున్న నువ్వు పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించారు. పుణ్యక్షేత్రమైన వారణాసి ఈమె నాకు. ఆ పుణ్యక్షేత్రమైన వారణాసి శిలాలోలితని దర్శించిన తర్వాత ఎంఫిల్ అయిపోయి మళ్ళీ ఎంఫిల్కి రాస్తే రాజమండ్రి. అదేంటండి 1600 కట్టాలట అక్కడ. అయ్యయ్యో నాకు ఆవిడకి సీట్ వచ్చి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే తర్వాత నాకు సీట్ రాదు. మీ 1600 రూపాయలు మా నాన్న వేసిన డబ్బులలో నేను సమకూర్చగలను, మీరు చదువుకున్న తర్వాత నేను ఉద్యోగం చేసినప్పుడు నాకు 1600 ఇవ్వగలరని ఆడికి తీసుకుపోయి మళ్ళీ అక్కడ పెడితే సంపత్ రెడ్డి రేనాటి నాగేశ్వర రెడ్డి రూములో ఉండి అక్కడ చదువుకుంటే బోళ్ళంతమంది సాహిత్యము. అంతకుముందు ఎస్ఎఫ్ఐ ఆమిత్రులు, గోరటెంకన్నలు, ఇటువంటి కటుకొజ్జల ఆనందచార్యులు, ఇటువంటి ఈ బ్యాచ్ అంతా అంతే. ఎవడికి డబ్బులు ఇచ్చి అప్పులు ఇచ్చే అంత స్తోమత లేని వాళ్ళు. పాట, కంజర, ఆ కుటుంబాలు అన్నాలు పెట్టేటువంటి పరిస్థితి, ఒక లింక్ని ఇచ్చేటువంటి పరిస్థితి. అక్కడి నుంచి రాజమండ్రి పోయి ఆడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు జీవితం, పెళ్లి చేసుకోరా నాయన, పెళ్లి చేసుకో అంటే పెళ్లి చేసుకోవడానికి ఎక్కడుంది ఏమిటి? అప్పుడు అన్వర్లూమ్ కాలేజ్ అనే దాంట్లో 1200 రూపాయలకి పార్ట్ టైం. పెళ్లి సంబంధాలు, పెళ్లి సంబంధాలు. లక్ష్మి గారు నాకు సూపర్ అడ్వైజరు, మేడం సీతారాము ప్రసేన్ లాంటి వాళ్ళు, కాళ్ళగారులు, ఆ రమణమూర్తి అనేవాడు, ఇటువంటి వాళ్ళు మనకు అడ్వైజర్లు, సూపర్ సీనియర్ అడ్వైజర్లు, చీఫ్ అడ్వైజర్లు. ఆ టైంలో ఈవిడ్ని పెళ్లి సంబంధాలు చూస్తుంటే, మేడం మీరు నా పెళ్లి సంబంధాలు చూడాలి, అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలంటే ఈవిడ వచ్చింది ఏకంగా వచ్చి ఆవిడ మెంటాలిటీకి మీ మెంటాలిటీకి సరిపోదండి. ఆ తర్వాత అప్పుడు తెలిసింది ఈవిడ 10వ తరగతిలోనే పెళ్ళై చదువు ఆపేసి ఒక బాబుని కని మొత్తం జీవితంలో ఓడిపోయి తను డిగ్రీ అక్కడ మళ్ళీ డైవోర్స్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి ఓపెన్లోనో తర్వాత దాన్ని ఏమంటారమ్మా, ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేసి, ఆ డిగ్రీ నుంచి మళ్ళీ ఎంఏ చేసి, ఎంఏ కోటి ఉమెన్స్కి వచ్చి మళ్ళీ ఎంఫిల్ చేసి, ఆ దశలో నాకు వివరాలు తెలిసాయి. ఒక బాబున్నాడు, ఈ అమ్మాయి డైవోర్సి. అప్పుడు నాకు తెలిసింది ఇదేమిటి నా జీవితంలో ఈవిడ మా తల్లి నా కోసం ఇంత తప్పించిన ఆవిడ ఇంత ఆ కుటుంబంలో అందరి చీత్కారాలు లేకపోతే అననుకూలమైన పరిస్థితిలో ఈవిడ ఇంత గొప్పగా ఉందని అప్పుడు నాకు ఇంకా డెసిషన్ తీసుకునే పవర్ లేక మా అమ్మ దుర్గమ్మ గారిని హైదరాబాద్ పంపించా. అమ్మ మీరు హైదరాబాద్ వెళ్ళండి పలానా వాళ్ళ ఇంట్లో అంటే ఈవిడికి చెప్తే ఈవిడింట్లో వచ్చి దుర్గమ్మ గారు ఒక రోజు ఉండి, అరే చేసుకుంటే అమ్మాయిని చేసుకోవాలరా, నీకు ఆవిడే కరెక్ట్ అని. ఇవన్నీ చేసిన యాకూబుకి ఆ బాబు వచ్చాడు కదా, ఆ బాబుని 5వ తరగతి నుంచి పెంచుకుంటూ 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 వచ్చి వాడిని ఎంఎస్ చేయించుకోవడానికి అమెరికా పంపాలి. ప్రకాశం నా వినాలి, వింటున్నారు కదా, ఎంఎస్ చేయడానికి పంపాలి. నాకు 4 లక్షలు అవసరం. ఆ 4 లక్షల టైములో మా ఇద్దరు పార్ట్ టైములు చేస్తుంటే లేకపోతే చిన్న ఉద్యోగాలు వస్తే మాకిద్దరికి కలిపి 6,000 7,000 వచ్చేవి. 4 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి? పార్ట్ టైం ఉద్యోగం, జీవితం కుదురుకోలేదు. అప్పుడు ఎవడో మిత్రుడు అన్నాడు, అరే 10 మందికి ప్లాట్లు చెప్తే కొన్ని డబ్బులు వస్తాయిరా, దాన్ని కూడబెట్టుకొని వాడిని పంపమంటే 4 లక్షలు కావాలి నాకు. 4 లక్షల ఒక రూపాయి కూడా సంపాదించకుండా 2,55,000 సంపాదించుకొని వాడిని ఎంఎస్ కోసం పంపించాను. దానికోసం కొన్నాళ్ళు 98 ప్రాంతంలో రియల్ ఎస్టేట్ రూపం ఎత్తి పాఠాలు చెప్పడం కొద్దిగా చేస్తే ఇవాళ ఎవడో రాస్తాడు, వాడు రియల్ ఎస్టేట్ చేసి అది చేశాడు, వాడు మార్కెటింగ్ చేస్తాడు, వాడి కవుల్ని మార్కెటింగ్ చేస్తారు. స్కై బాబా నిన్ను ఏమైనా మార్కెటింగ్ చేయగలనా నేను? అక్క జూపాక సుభద్ర నిన్ను ఏమైనా మార్కెటింగ్ చేయగలనా? మార్కెటింగ్ కవుల్ని చేయటం ఏంటి? నువ్వు ఇంటికి వస్తే ఎక్కడో ఊరు నుంచి బయలుదేరి ఒక పిల్లాడు వస్తే ఒక సభ దగ్గర అయిపోయిన తర్వాత ఊరు వెళ్ళడానికి వెళ్ళలేకపోతే రానా నా ఇంటికి రా, అన్నం తిను, పడుకో, అది మార్కెటింగా? ఎవరికైనా బట్టలు లేకపోతే ఇగో నా దగ్గర 500 ఉన్నారా బట్టలు కొనుక్కొని నువ్వు ఇంటికి పో అని మార్కెటింగా? ఎవరి మీదైనా దయతో ఉంటే మార్కెటింగా? నేను చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలు నువ్వు యారో మార్కులాగా ఉండాలిరా అని చెప్పుకొని అట్లా ఉండడానికి ప్రయత్నిస్తే మార్కెటింగా? ఇటువంటి సాహిత్యంలో సాహిత్యం ద్వారా మార్కెటింగ్ని చేయడం అనేటువంటిది చాలా దారుణమైన విషయం. ఇటువంటివన్నిటినీ మోస్తూ చేస్తూ kavi yakub సృజన సదస్సుని బడేసాబు 2 ఏళ్ల నుంచి వెంటబడుతుంటే మొత్తానికి ఇక్కడ మన చందు శివన్న లాంటి వాళ్ళు పూనుకొని చేసినప్పుడు ఈ గతమంతా గుర్తుకొచ్చి దుఃఖం వచ్చి బాధొచ్చి ఈ సృజనంతా మానవ వికాసం కోసం జరగాల్సింది, ఈ సృజనంతా మానవ వికాసం మనం చేయాల్సినటువంటి పని కోసం చేయాల్సింది, ఈ మొత్తం మనం ఉన్న కాలంలో ఈ రకమైనటువంటి ఒక పనిని చేయగలిగితే మనుషుల మధ్య దూరాలు తరిగిపోతాయి అనేటువంటి ఒక దాన్ని నమ్మి దాన్ని ఇదిగా ఆచరించి దానికోసం జరిగినటువంటి ఈ సదస్సులో ఇది ఒక నిజానికి జీవితానికి ఒక గొప్ప తృప్తి. జీవితంలో ప్రతి ఒక్కరూ మొదటి నుంచి ఉన్న పుస్తకాలని అందరూ కూడా ఒక్కొక్క పుస్తకం మీద మాట్లాడడం అనేది ఒక తృప్తి కవికి. అటువంటి జరిగింది. నా ఆత్మీయ మిత్రులు గోరటి వెంకన్న, లక్ష్మీనరసయ్య లాంటి వాళ్ళ మిత్రులు ఉన్నారు. ఈ సభలో ప్రత్యేకంగా మల్లు రవి గారు వచ్చారు. మల్లు రవి గారి గురించి, ఆయన గురించి మేము వింటున్నాము, పెరుగుతూ ఉంటూ వింటున్నాము. ఇందాక నా పుస్తకం ఇచ్చాను, సార్ వచ్చారు, సార్ దగ్గర ఉండాలి, ఆయన చదివేటువంటి బాగా లక్షణం ఉన్నది ఇస్తే అప్పటి నుంచి నా పుస్తకంలోని ప్రతి పేజీని తడుపుతూ నన్ను నా వైపు ఆరాధనగా చూస్తూ ప్రేమగా చూస్తున్నప్పుడు నాకు అనిపించింది, సంథింగ్ మనం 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 చేసేటువంటి సృజనలో, మనం ఉండేటువంటి స్థితిలో ఈ రకమైనటువంటి ఒక సభ జరుగుతున్న టైములో రవి గారు రావడం కూడా నాకు ఆనందంగా ఉంది. వారికి ప్రత్యేకంగా నా తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పొద్దున్నుంచి ఈ సభలో వచ్చి మీరందరూ పాల్గొనడం, మీరందరూ నిర్మాణ రూప సారాలకు సంబంధించినటువంటి రూపానికి సంబంధించిన విషయాలు పెడితే సారాంశంలో నేను ప్రజల కోసము లేదా అందరి యొక్క వికాసం కోసం ఏది రాసినా ఏది చేసినా అటువంటి దారిలో నడవడం కోసమే రాశానని మళ్ళొకసారి చెబుతూ, మధ్యలో కొన్ని పర్సనల్ విషయాలు మాట్లాడడం కానీ, లేకపోతే ఎవరో మిత్రుడు ఇట్లా ఆక్షేపిస్తూ ఒక మాట అన్నాడు కాబట్టి దానికి కొద్దిగా చెప్పడం అనేటువంటిది అవసరమే, దాన్ని ఇగ్నోర్ కూడా చేయొచ్చు, కానీ చెప్పడం కూడా అవసరమే, బాగుంటుంది చెప్పడం అని భావించి మా లక్ష్మీనరసన్న అన్న నేను మాట్లాడుతున్నప్పుడు ఇది అవసరమా అన్నట్టుగా చూశాడు. నేను పర్సనల్గా ఇది అవసరమే అని భావించి మాట్లాడాను. ఒకవేళ తప్పైతే క్షమాపణలన్నా లక్ష్మీనరసయ్య అన్న. కొన్ని ఓపెన్గా మాట్లాడుకోవాలి. ఆ ఓపెన్గా మాట్లాడుకునేటప్పుడు మనమేమిటో కూడా తెలియాలి. బాగా గట్టిగా ఉన్నాడు, ఎప్పుడు చూసినా కూడా చలాకీగా తిరుగుతూ ఉంటాడు, ఉత్సాహంగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు, అందరినీ పలకరిస్తూ ఉంటాడు, అన్న అన్న అంటూ ఉంటాడు. గాయపడిన కవిగుండెలలో రాయబడని కావ్యాలు లేకపోతే ఇందాక ఎవరు అన్నారు బల్యాలు బాకున్న కుమ్మినట్లగున్ పార్థివచంత వచింప సిగ్గగున్నప్పుడు బాకులు బల్యాలు బోళ్ళన్నీ ఉన్నాయన్నా వాటిలో బోళ్ళని ఇంకా కొన్ని జమ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశం నేను మొదటి నుంచి చెబుతున్నాను, సరిహద్దు రేఖలు కూడా మాట్లాడాను, నేను లౌకిక స్వప్నం గురించే మాట్లాడతాను. ఆ లౌకిక ఈ దేశానికి లౌకిక భిన్నత్వంలో ఏకత్వము, లౌకిక తత్వం అనేటువంటి ప్రధానమైనటువంటి వాహికలుగా పనిచేసినప్పుడే మన దేశం దేశంగా, yakub యాకూబుగా, గోరటి వెంకన్న గోరటి వెంకన్నగా, చందు శివన్న చందు శివన్నగా మనగలుగుతాము. సబ్ ప్యార్ కా దుకాన్ ఖోల్నా హై, ప్యార్ కా దుకాన్ అనేటువంటి ప్రేమను పంచేటువంటి భావనని ఇంకా ముందుకు తీసుకుపోవడం కోసం ఈ kavi yakub సుజన సమాలోచన అనేటువంటిది ఇంకా కొంతైనా కదలిక తెస్తుందని ఆశిస్తూ జయహో. ప్రత్యేకంగా చందు శివన్న జయహో. మల్లు రవి అన్నగారిని ఈ సందర్భంగా ఆశీపూర్వకంగా రెండు మాటలు మాట్లాడాల్సి కోరుతున్నాను. రావు గారు, దుర్గమ్మ గారని మా ఖమ్మం జిల్లా మార్క్సిస్ట్ నాయకుల నన్ను చదివించారన్నాను కదా అన్న, ఇక్కడ పావన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మా కేరళ గారి అన్న చివరి కుమారులు. ఆయన నన్ను మొదటి నుంచి ఆ భ్రాతృవాత్సల్యము ఆయన మీద ఉంటుంది. నా తమ్ముడు ఇంకా ఎదగాలని కోరుకుంటూ ఉంటాడు. ఆ పావన్ అన్న కూడా ఇక్కడున్నాడు, ఆయనకి నమస్కారం.